నంద్యాల ట్రాఫిక్ సిఐగా చాంద్ బాషా బాధ్యతలు చేపట్టిన వెంటనే పట్టణంలో ఎక్కడా కూడా ట్రాఫిక్ సమస్యతో ప్రజలు, వాహనాలు ఇబ్బందులు పడకూడదని సంకల్పంతో పట్టణంలో ఉన్న ప్రధాన కూడలిలో పరిశీలించారు. అదేవిధంగా పట్టణంలో ఎక్కువగా ట్రాఫిక్ అంతరాయం కలిగించే ఆటోలు, ఈ సందర్భంగా ఆటో డ్రైవర్లకు ట్రాఫిక్ పై అవగాహన కల్పించారు. ఆటోలు ఇష్టానుసారంగా ఎక్కడ పడితే అక్కడ వెనకాల వస్తున్న వాహనాలకు కూడా గుర్తించకుండా ఏ విధంగా చేస్తున్నారని ఆటో డ్రైవర్లకు హెచ్చరికలు జారీ చేశారు. ఎవరైనా కానీ ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తే మాత్రం సహించే ప్రసక్తే లేదని మాటలతో చెప్పాను. వినకుంటే అంతే, నేనేదో చూపిస్తా. వాహనదారులకు, ప్రజలు, డ్రైవర్లు నాకు సహకరిస్తే మీకు అన్ని విధాలుగా సహకరిస్తా, కాదు కూడదంటే మాత్రం పోలీస్ అంటే చూపిస్తా అంటూ హెచ్చరికలు జారీ చేశారు ట్రాఫిక్ సిఐ చాంద్ బాషా.
ఎందుకంటే మనం వ్యాపారం జరగాలంటే ఎక్కడ జరుగుతుంది ఏమి కాబట్టి కొద్దిగా ఓపిక పెట్టి నేను వచ్చి చూసి చెప్తా, ఓకేనా?
ఆల్రెడీ మాకు ఫ్రీ బస్సుల వల్ల మాకు డబ్బు ఏం లేదు సార్. మేము ఏమంటే ఉన్నాం సార్, ఆటో నడుపుతాం.
అది
మేము తొంభై నుంచి ఉన్నాం సార్, పంతొమ్మిది వందల తొంభై నుంచి ఎన్ఆర్ కాంప్లెక్స్ సార్ మాకు ఆడ తిమ్మా. అవును సార్, ముప్పై కొనలేం సార్.
కంటిన్యూ అవుతుంది. మన నంద్యాల పబ్లిక్ ఎంత పెరిగింది
అప్పుడు కలెక్టర్ ఆఫీస్ లేదు, ఎస్పీ ఆఫీస్ లేదు సార్. ఇప్పుడు వచ్చినా కాబట్టి మాకు తెలుసు సార్ ట్రాఫిక్.
అవునా? ఓకే. ఇన్కన్వీనియన్స్ లేకుండా ప్రజలకు పూర్తిగా మేము రక్షణ శాంతి కల్పించాలని మా బాధ్యత.
అవును సార్,
దాంట్లో ప్రజలు అంటే ఎవరు? Including your and myself, అందరం కూడా ప్రజలే.
ఓకే.
కాబట్టి నేను మ్యాక్సిమం మీకు ఎంత కావాలో ప్రశాంతం పోతాను, ఓకేనా? మీరు ఖచ్చితంగా కొద్దిగా ఏదైనా డ్రంక్ చేసి ముందే చెప్తున్నాను, డ్రంక్ చేసి దొరికితే మటుకు హైకోర్టు యాక్ట్ ఎక్కువ పెట్టారు. డ్రంక్ అండ్ డ్రైవ్ దొరికితే పదిహేను వందలు ముందు ఉండేది, ఇప్పుడు పది పదివేల ఐదు వందలు అయింది. పదివేల రూపాయలు కట్టగలరా మీరు? పదివేలు అంటే పది రోజులు కష్టపడాలా. మీరు తాగాలన్నప్పుడు శుభ్రంగా ఇంటికి తీసుకెళ్ళి కోడినో కుక్కనో కోసుకొని ప్రశాంతంగా ఏమి తిని ఇంట్లో పడుకోండి, ఓకేనా? అంతేగాని తాగి డ్రైవ్ చేసి దొరికితే మటుకు నేను బాగా మాట్లాడతానని చెప్పేసి మీరు దాన్ని అనుకోద్దండి. మళ్ళీ పోలీస్ పరంగా మాట్లాడేటప్పుడు ఇబ్బంది పడతారు, ఓకేనా? మీకు ఎందుకంటే ప్రతి ఒక్కరికి కూడా సినిమాలో చూపించినట్టు ర్యాష్గా మాట్లాడడం మేము చెప్తాము, తర్వాత మేము ఆ స్పార్ల ప్రకారం చట్ట ప్రకారం పోతాము, ఇబ్బంది పడతారు. తాగి ఎప్పుడు నడపద్దని బ్రదర్, ఎందుకంటే మీ మీ మీరు సంపాదించే డబ్బు మీద మీ పిల్లలు, మీ ఫ్యామిలీస్, తల్లిదండ్రులు అంతా ఆధారపడి ఉంటారు.
అప్పటి నుండి తిమ్మార్ బస్ స్టాండ్ లేదు సార్ మాకు.
కాబట్టి తాగి దొరకద్దండి. ఏమన్నా మీకు గంజాయి విషయంలో ఏమన్నా అమ్మడం కానీ తీసుకోవడం కానీ చేస్తే నాకు చెప్పండి, మీకు మా పోలీస్ తరఫున ఏదో మీకు సాయం చేస్తాం. అంటే ఇది ఏదో గిఫ్ట్ ఇవ్వడమో, మీకు ఏదైనా ఎక్కడ ఏదో అవకాశం ఉందో చెప్తాం, ఓకేనా? ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారములు. జై హింద్.
అందరూ ఈరోజు ఆటో అసోసియేషన్ వాళ్ళు వచ్చి మా పోలీస్ శాఖ ట్రాఫిక్ దగ్గరకు వచ్చి అడిగారు, సార్ మాకు కొద్దిగా ఇన్కన్వీనియన్స్ ఉంది, మాకు కొద్దిగా ఆటోలో పర్మిషన్ అని చెప్పి నేను మా ఎస్పీ సార్ గారికి అడిగి ఏమి వీళ్ళకు వీలైనంత వరకు సహాయం చేసాను ట్రై చేస్తాము. మాకేంటంటే పబ్లిక్ ఎక్కువైపోయారు, వాహనాలు కూడా ఎక్కువైపోయినాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఎవరు వ్యాపారాల్లో ఎవరు ఉద్యోగాల్లో బిజీ అయిపోతారో ట్రాఫిక్ జామ్ అయిపోయింది అనుకోండి బాధపడతారు. ఏమి ఇబ్బంది జరిగినా కూడా మా పోలీస్ శాఖని నిందిస్తారు. కాబట్టి మా వరకు మా పోలీస్ స్టాఫ్ రోడ్డు మీద ఉండి ట్రాఫిక్లో ఎటువంటి అంతరాయం లేకుండా కంటిన్యూగా డ్యూటీ షిఫ్ట్ చేయొచ్చు, కంటిన్యూగా ఉంటారు. రాత్రి తొమ్మిదిన్నర తొమ్మిది వరకు ఉంటున్నారు. కాబట్టి మీరు కూడా ఆటో వాళ్ళు కూడా నో పార్కింగ్ ఏరియాలో పెట్టడము, ర్యాష్ డ్రైవింగ్ చేయడము చేయకూడదని చెప్పి చెప్పినాను. వాళ్ళు కూడా మాట ఇచ్చారు, మేము కూడా జాగ్రత్త పోతాం సార్ అని. ముఖ్యంగా మహిళలతో గౌరవంగా మాట్లాడాలా, వాళ్ళకు ఎటువంటి ఇన్కన్వీనియన్స్ చేయకుండా వాళ్ళకు జాగ్రత్తగా రెస్పెక్ట్గా మన ఇంట్లో ఆడవాళ్ళు ఎట్లా రెస్పెక్ట్ ఇస్తా అట్టే చేయాలా మీరు రెస్పెక్ట్గా అని చెప్పి చెప్పాము. తర్వాత గంజాయి కానీ ఏదైనా అసహ్య కార్యక్రమాలు ఏమైనా జరిగితే కూడా మీ ఆటో ద్వారా ఏమైనా ఎవరన్నా తీసుకుపోతుంటే కూడా మాకు సమాచారం ఇవ్వండి. మా జిల్లా ఎస్పీ సార్ గారు మంచి బహుమానం ఇస్తామని చెప్పారు సారు. మాకు సునీల్ శరణ్ సార్ గారు స్ట్రిక్ట్గా అసహ్య కార్యక్రమాల మీద ఉక్కుపాదము మోపించమని చెప్పారు. ఎవరు కూడా దీంట్లో ఎవరు కూడా కాంప్రమైజ్ ఉండదు అసహ్య కార్యకలాపాల్లో. కాబట్టి మీరు కూడా ప్రజలు మా పోలీసుకి సపోర్ట్ చేయండి, ఓకేనా? ఈ అవకాశం మీరు కూడా ఏదైనా కానీ మాతో ఇంకా మంచి స్నేహబంధాలు ఉంటాయి మీరు సమాచారం ఇస్తే గంజాయి విషయంలో, ఓకేనా? Thank you అండి, అందరికీ నమస్కారములు. జై హింద్, జై హింద్.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత పదిహేడు సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, రెండు వేల ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును.
ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా A P state government employees, A P J H S journalist, A P S R T C employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar M D S, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones eight three six seven two four nine one nine zero, double nine double six four two nine one nine zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.